పలమనేరు మున్సిపాలిటీ బొమ్మిదొడ్డి వైఎస్ఆర్ కాలనీలో నూతనంగా నిర్మించిన హౌసింగ్ గృహాలు పూర్తిగా దివాలా దిశకు చేరుకున్నాయి, నిరుపయోగంగా మారిపోయాయి. కొంతమంది మాత్రము అసౌకర్యాల మధ్య నివాసాలు ఉన్నారు. మరి కొందరు అమ్మకాలకు చేపట్టారు. మరి కొందరు అమ్మేసి ఇప్పటికే పట్టణానికి వలస వెళ్ళిపోయారని ఆరోపణలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇక్కడ పరిస్థితి ఎలా ఉందంటే, సుమారుగా 4000కు పైగా నివాస గృహాలు వైఎస్ఆర్ కాలనీ పేరుతో నిర్మించినప్పటికీ అడవిని తలపిస్తుంది. అదే అదనుగా భావించిన కొంతమంది దొంగలు, తాగబోతులు అసాంఘిక కార్యక్రమాలకు నిలయంగా మార్చుకున్నారు. ఇక్కడ ఉన్న కొంతమంది నివాసికులు వారి బారి నుండి భయభ్రాంతులకు గురి అవుతున్నామని, ఈ విషయమై పలమనేరు పోలీసులు పట్టించుకోవాలని, పట్టించుకొని ఇక్కడ క్రమబద్ధీకరించాలని, అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతున్న వారిపై చర్యలు తీసుకోవాలని, కొన్ని ప్రభుత్వం సదుపాయాలు కల్పించినప్పటికీ వాటర్ ట్యాంకు, వాటర్ పైపులు, ఇనుము వంటివి ఇండ్లకు అమర్చకుండా ఆ ఇండ్ల వద్ద ఉంచిన వాటిని కూడా ఎత్తుకెళ్ళి అమ్ముకొని కొంతమంది తాగుడుకు మరి తమ స్వార్థ ప్రయోజనాలకు వాడుకుంటున్నారని, ఇలాంటి పరిస్థితుల్లో మేము ఉన్నామంటూ స్థానికులు చెప్తున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి అసాంఘిక కార్యక్రమాలను అరికట్టి, అదేవిధంగా అడవిని తలపిస్తున్న వైఎస్ఆర్ కాలనీ గృహాలు పార్టీలకు అతీతంగా స్పందించి వేల కోట్ల రూపాయలు వెచ్చించి నిర్మించిన గృహాలను మళ్ళీ
అవునే. నమస్తే.
ప్రైజ్ లార్డ్ చెప్తుందా?
నిర్మించి ఇక్కడ నివాసికులకు
ప్రైజ్.
నమస్తే. అది సెక్యులర్ వాళ్ళకి పెట్టాలి, ఎంఆర్ఓలకి, ఎంపీలకి.
అందించి గృహాల సముదాయాన్ని ఆనందంగా అందంగా మార్చి మరి ప్రభుత్వం స్పందించాలని, ప్రభుత్వ అధికారులు ఇప్పటికైనా పట్టించుకోవాలని ఇక్కడి ప్రజలు కోరుతున్నారు. ఏ మాత్రం స్పందిస్తారు? ప్రభుత్వం ఏ మాత్రం స్పందించి వేల కోట్ల రూపాయలు నిధులు దుర్వినియోగం కాకుండా కాపాడుతుంది, పేదలకు ఈ వసతి కల్పిస్తారని, మరి గృహ నిర్మాణాలు పేదలకు అందించే దిశగా స్పందించిన గత ప్రభుత్వము, నేటి ప్రభుత్వము ఇరు పోటీల పడి వదిలిపెట్టేస్తుందా లేదా పేదలకు అందిస్తుందా? ఈ పరిస్థితిలో గమనించినట్లయితే వైఎస్ఆర్ కాలనీ బొమ్మిదొడ్డి వద్ద గల ఈ నిర్మాణాలు ప్రస్తుతం చూస్తుంటే దీనస్థితికి చేరుకుంది. సంబంధిత అధికారులు పట్టించుకోవడం లేదు. దీనిపై కొంతమంది ఈ విషయమై.